Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలిపట్టణం లతాహాల్ సెంటర్ వడ్డిపాలెం వద్ద భవ్యంగా నిర్వహించిన వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహ ప్రతిష్ట మహాకుంభాభిషేక కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆదివారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, వార్డు నాయకులు ఎమ్మెల్యేకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. కావలి నియోజకవర్గం ప్రజలు సంతోషంగా ఉండాలని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ భవిష్యత్తులో కావలిని కనకపట్నం అవుతుందనే మహిమాన్విత వాక్యాన్ని ముందుగానే ప్రకటించిన ఏకైక దేవదేవుడు బ్రహ్మంగారేనని పేర్కొన్నారు. బ్రహ్మంగారి ఆశీస్సులతో కావలిని నిజమైన కనకపట్నం చేసి చూపిస్తానని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ ప్రాంతం అనేక దేవాలయాలతో సాంస్కృతికంగా, ఆధ్యాత్మికంగా ఎంతో పవిత్రతను కలిగి ఉందని చెప్పారు. మొట్టమొదటి బ్రహ్మంగారి ఆలయ నిర్మాణం కూడా ఇక్కడే ప్రారంభమైందని గుర్తు చేశారు. నేడు మరింత అందంగా ఆలయాన్ని తీర్చిదిద్దిన కమిటీ సభ్యులను అభినందించారు. ఈ ప్రాంత అభివృద్ధికి 50 లక్షలు కేటాయిస్తున్నట్టు ప్రకటించిన ఎమ్మెల్యే మొత్తం 2 కోట్ల 20 లక్షలతో అభివృద్ధి పనులు త్వరలో ప్రారంభమవుతాయని తెలిపారు. కావలి పట్టణంలో అతిపెద్ద 100 అడుగుల రహదారి కూడా ఈ ప్రాంతంలో నిర్మించబడినట్లు తెలిపారు. పూర్వీకులు ఈ ప్రాంతంలో దేవాలయాల నిర్మాణానికి ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చారని, ఆలయాల వెనుక వైపు శ్రీ కలుగోల శాంభవి ఆలయం ఈ ప్రాంత ఆధ్యాత్మిక మహత్యాన్ని పెంచుతోందని చెప్పారు. ఈ భూమి దేవదేవుళ్ల కింకర్ల ఆశీస్సులతో నిండి ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నేతలు, ఆలయ అర్చకులు, భక్తులు పాల్గొన్నారు.
నమస్కారాలు. పోతులూరి వీరబ్రహ్మం గారి వారి సతీమణి గోవిందమ్మ గారి ఆ దేవదేవుల యొక్క ఆశీస్సులు మనందరికీ భక్తకోటికి నిండుగా మెండుగా ఉండాలని అందరూ కూడా కోరుకుంటూ, మనిషి జన్మని జన్మించి అవధూతగా మారి ఈ విశ్వంలో ఉన్నటువంటి భవిష్యత్తులో జరగబోయేటువంటి విషయాలన్నింటినీ కూడా ప్రజలను మేల్కొల్పేదానికి గ్రంథాలను రచించి, ముఖ్యంగా ఆ గ్రంథాలలో మన కావలి యొక్క గొప్పతనాన్ని, కావలి యొక్క ఖ్యాతిని, కావలి కనకపట్నం అవుతుందని గుర్తించిన ఏకైక దేవదేవుడు బ్రహ్మంగారు. బ్రహ్మంగారికి మన కావలి మీద ఎంత మమకారం ఉందో అదే మమకారంతో ఈరోజు నిర్వాహకులు రమేష్ గారు కావచ్చు, లేదా వెంకటేశ్వర్లు కావచ్చు, ఇతర కమిటీ సభ్యులందరూ కూడా ఈ రోజున తక్కువ టైంలోనే ఈ గుడిని ఏర్పాటు చేసి ఈ రోజు కావలి పట్టణానికి అంకితం చేసినందుకు వారందరినీ కూడా కమిటీ సభ్యుల్ని అభినందిస్తూ, తల్లి తల్లి జన్మలో మాతృదేవోభవ, మొదటి నమస్కారం తల్లికి. కానీ ఎందుకో మన పూర్వీకులు మన కావలి నడిబొడ్డున తల్లులందరినీ ఇక్కడే ప్రతిష్ఠించారు. ఇటువైపున అంకమ్మని, గంగమ్మని, వీరందరికీ పైన కలుగోలమ్మని చేసి ఈ కావలిని కాపు కాసే విధంగా, ఈ కావలిని కాపాడే విధంగా కలుగోల శాంభవి దేవాలయంతో ఇక్కడ పవిత్రమైన ప్రాంతంగా దీన్ని అభివృద్ధి చెందబోతుంది. ఈ గుడులన్నీ పూర్తయిన తర్వాత ఈ ప్రాంతం అంతా మట్టి అనేది లేకుండా అంతా కూడా సిమెంట్ రోడ్లేసి అన్ని ప్రాంతాలంతా కూడా చేసి పాత ప్రభాకర్ నాయుడు హాస్పిటల్ దగ్గర కలుగోలమ్మ గుడికి ఆహ్వానం పలుకుతూ అక్కడ ఒక ద్వారాన్ని ఏర్పాటు చేసి ఇది ఒక మహిమాన్వితమైనటువంటి ప్రదేశంగా ఇక్కడ భక్త కోటి పూజలు చేసుకునే విధంగా తప్పకుండా ఇది కావలికి నడిబొడ్డు నుండి అందరికీ అమ్మ ఆశీస్సులు దొరికే విధంగా మన అందరం కూడా కృషి చేద్దాం. దీంట్లో అందరం కూడా పాలు పంచుకుందాం. ఆ తల్లి దీవెనలు కావలి పట్టణానికి మన కుటుంబాలకి ఉండే విధంగా మన అందరం కూడా నడుచుకుందామని, తల్లి ఆశీస్సులు ఉన్నంత కాలం మన అందరి జీవితాలు సుఖంగా ఉంటాయి. కాబట్టి ఆ తల్లి కాళ్ళ దగ్గర మనం కింకరులుగా బతుకుతూ నిరంతరం కూడా దైవ సేవలో ఉందామని, ముఖ్యంగా బ్రహ్మం గారు కావలిలో బహుశా నాకు ఇది ప్రథమ టెంపుల్ అనుకుంటాను. కావలి నడిబొడ్డున బ్రహ్మంగారి విగ్రహాన్ని ప్రతిష్ఠించినందుకు ఆ నిర్వాహకుల్ని నిరంతరం కూడా ఒక గ్రంథ పఠనం, వాళ్ళ యొక్క కాళపత్రంలో రచించినటువంటి రచనలని ఎప్పటికప్పుడు భక్తులకు చేరవేస్తూ ఆయన యొక్క జ్ఞానాన్ని మనందరం కూడా తెలుసుకునే విధంగా, భక్త కోటికి తెలిపే విధంగా మీరు కూడా ప్రయత్నం చేయండి అని చెప్పి ఈ సందర్భంగా నిర్వాహకులందరినీ కూడా అభినందిస్తూ కమిటీ సభ్యులకి, నా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.